కాపరి ఒడ్డు గొర్రెలు కాసుకుంటున్నారు. ఒకడు ఒక పక్క కాసుకుంటే ఒకడు పక్క కాసుకుంటున్నాడు. బాగా ఎండాకాలము, మే నెల, ఒకడికి ఆకలి అయింది. వాడు వెళ్తా అన్నాడు. రెండో వాడు, అరే నా మందను కూడా నీ మందతో పాటు మేత పెట్టి నీళ్ళు.
ఇబ్బందులైనటువంటి ఇళ్లలో చెప్పడం, ఇలాంటివి చేస్తేనంట శాశ్వతంగా నిలిచిపోతుంది, తరతరాలు చెప్పుకుంటారు. మరొకటి ఏంటో తెలుసా? ఇది ఎవరు చెప్పారంటే గాంధీ మహాత్ముడు చెప్పాడు. మనం మన కోసం చేసేది మనతోనే అంతరించిపోతుంది, ఇతరుల కోసం చేసేది శాశ్వతంగా నిలుస్తుందని. అలాగే మనం ప్రార్థించే పెదవుల కన్నా ఇతరులకు సాయం చేయటమే మిన్నా అన్నారు. ఎవరన్నారంటే మదర్ తెరేసా అంది. ఆమె ప్రపంచంలో మరి ఒక మాతగా, ఒక తల్లిగా పేరు పొందినటువంటి ఆమె. కుష్ఠవ్యాధులేమి, లేకపోతే దెబ్బ తగిలిన వాళ్ళేంటి, వీధిన పడి అడుక్కునే వాళ్ళేమి, వీళ్ళందరూ దగ్గర చేర్చి ఆదరించింది. అందుకనే ఆమె మన ప్రపంచం అంతా కూడా చెప్పుకుంటుంది. మరి ఈ రెండు ఉదాహరణలు ఎందుకు చెప్పానంటే, మరి నారాయణ గారు వాళ్ళ ఇంట్లో వాడుకోవటానికి కాదు, లేకపోతే వాళ్ళ ఇంట్లో పెట్టడానికి కాదు, తను స్వయంగా నేను ఒక అకేషన్లో, ఒక సందర్భంలో మరి ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇంతో అంతో సహాయం చేయాలన్నటువంటి దృక్పథంతో ఈ యొక్క సమావేశాన్ని సమావేశపరిచి మీ అందరికి కూడా ఈ చీరలు పంపిణీ చేయడానికి సిద్ధమయ్యారు. మరి ఆయనకి ఏం పని? మరి మీ అందరూ ఏం చేస్తున్నారు? మీ అందరూ రెండు పూటలు తింటంటే ఒక పూట పక్కన అన్నం లేక రోజు నుంచి 2 రోజుల నుంచి అన్నం లేని వాళ్ళకి అంత అన్నం పెడితే ఇంతకన్నా పుణ్యం మీరు కట్టుకుంటారు. కానీ మనం ఈ రోజులు ఏంటి, మన ఆస్తి మనది, అన్నీ మనకు కావాలా, ఇంకా కావాలా, ఇంకా కావాలని ఆశపడేటువంటి ఈ మానవ సమాజం. కానీ ఇందాక చెప్పాను చూశారు, మరి మన కోసం మనం చేసేది మన.
ఆదరించి అభిమానించి కష్టంలో ఉన్న వాళ్ళ కన్నీళ్లు తుడవడం కోసం ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో జీసస్ క్రీస్తు తప్పకుండా ఆశీర్వదిస్తారు. ఆయన కోరుకున్నటువంటి సిద్ధాంతం అనేది ఆచరణాత్మకమవుతుందని చెప్పి మీకు సవినయంగా తెలియజేస్తున్నా. జీసస్ క్రీస్తు చూపించినటువంటి మహోన్నతమైన జీవన మార్గంలో నారాయణన్న గారు నడుస్తుంటే, నారాయణన్న గారు నడిచేటువంటి ఒక మంచి మార్గంలో మనం అందరం కూడా నడవటమే నిజమైనటువంటి క్రిస్మస్ పర్వదినం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి చిలకలూరిపేట పట్టణంలో నాకు తెలిసైతే ఇప్పటివరకు కూడా ఈ సెంటర్ కృష్ణమహల్ సెంటర్ అని పేరుంది. భవిష్యత్తులో ఇది నారాయణ సెంటర్ గా మారుతుందనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో మరి అన్నగారు చూపినటువంటి మార్గంలో మేమందరం కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో నమ్మకంతో నడవడానికి ముందుకు వస్తామని, వారు చేపట్టేటువంటి చైతన్యవంతమైన అభ్యుదయ భావాలతో కూడినటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈనాడు చిలకలూరిపేటలో ఎవరూ స్పందించకపోయినా స్పందించేటువంటి ఒకే ఒక్క హృదయం ఉంది. ఆ హృదయమే మన నారాయణ గారి హృదయం అని మనమంతా గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఈనాడు ఏర్పరిచినందుకు నారాయణ గారికి మరి ఈ క్రిస్మస్ పర్వదిన సందర్భంగా ప్రత్యేకమైన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రార్థించే పెదవుల కన్నా సాయపడే చేతులు మిన్న అనేటువంటిది మదర్ తెరిసా గారు చెప్తే, నేను అన్నగారిలో చూసినటువంటి ఒక సూత్రం ఏంటంటే, ప్రార్థించే పెదవులతో పాటు సాయపడే చేతులు కూడా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన నారాయణ అన్నగారు. వారు చూపించినటువంటి మార్గంలో మనం కూడా నడుద్దాం. వారిని ప్రేరణగా తీసుకొని భవిష్యత్తులో మనం కూడా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు, చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని మనందరం కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమగా, అభిమానంగా, ఆప్యాయతగా ఉండేటువంటి కార్యక్రమంతో ముందుకు సాగుదామని మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మరి నారాయణ గారు పురుషులకి బట్టలు ఇవ్వచ్చు, పిల్లలకి బట్టలు ఇవ్వచ్చు, లేదా వేరే వాళ్ళకి బట్టలు ఇవ్వచ్చు, కానీ మహిళలకి మాత్రమే బట్టలు ఇచ్చేటువంటి ఆలోచన ఎందుకు చేశారు ఒక సేవా కార్యక్రమం అనేటువంటిది మీరు ఆలోచించుకోవాల్సిందే. ఎందుకంటే అమ్మ బడి తొలి బడి. ఇప్పుడు ఒక విషయం చెప్పారు, ఒక మహిళని 80 మందితో మరి రేప్ చేయించినటువంటి దుర్మార్గుడైనటువంటి భర్తను పెంచింది కూడా ఒక తల్లి. ఆదర్శప్రాయమైనటువంటి బిడ్డలను పెంచి సమాజానికి, దేశానికి గర్వకారణమైనటువంటి మరి మహోన్నతమైనటువంటి వ్యక్తులు.
మీ అందరికీ వందనాలయ్యా, వందనాలమ్మా.